Memory box వీక్షకులకు సు శుభోదయం. ఈరోజు మనం మరొక సబ్జెక్ట్తో ముందుకు వస్తున్నాం. అదేంటంటే ఆదాయం, ఆరోగ్యం, అల్పాదాయం, అల్ప అనారోగ్యం. అంటే కాయిన్కి ఒక పక్కన ఆదాయం ఉంటే ఆరోగ్యాన్ని సంపాదించుకోవచ్చు అనుకుంటాం. ఆరోగ్యం తక్కువైందంటే ఆదాయం తక్కువ అవటంతో కూడా అనారోగ్య సమస్యలు వస్తాయి. ఈ రెండింటిని మనం బ్యాలెన్స్ చేయటమే మన యొక్క జీవితంలో ఒక ఛాలెంజ్. అంటే మనం ఆదాయం కోసం, అంటే ధనార్జన కోసం ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ మన ఒంటి మీద శ్రద్ధ తీసుకోకుండా ముందుకు పోతూ ఉంటాం. కానీ ఆదాయంతో వచ్చిన సంపదను మనం ఏది పడితే అది తిని ఎట్లా పడితే అట్లా జీ జీవితాన్ని గడుపుతూ మన అనారోగ్యం పాలవుతాం. కాబట్టి ఆదాయం మంచిదైనప్పుడు ఆరోగ్యం కూడా మంచిదవుద్ది. అంటే నిజాయితీగా మనం సంపాదించిన డబ్బులు చాలా జాగ్రత్తగా నిక్కచ్చైన వస్తువులు, కల్తీ లేని వస్తువులు తినడం ద్వారా మన అనారోగ్యం పాలు కాకుండా ఉండొచ్చు. ఆదాయం తగ్గినప్పుడు మన మానసిక ఆందోళన పెరిగి ఎలా సంపాదించాలి, ఎలా ఈ అప్పులు తీసుకోవాలి అనే విషయం మీద మనం ఎక్కువ మంది మానసిక ఒత్తిడితో అనారోగ్యం పాలవుతారు. దీనికి నేను ఒక సొల్యూషన్ చెప్తున్నాను నా నుంచి. అదేంటంటే మనం ఈరోజు మన పాత సంవత్సరంలో చివరి రోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్, రేపటి నుంచి కొత్త సంవత్సరం స్టార్ట్ అవుద్ది. మనందరం కొత్త ఆలోచనలో ముందుకు పోవాలి అనేది నా ఉద్దేశం. అంటే మనం ఏం చేయాలంటే మన ఆదాయ వనరులు ఏమున్నాయి, మనం ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎలా ఖర్చు పెట్టాలి, ఎందుకు ఈ సంవత్సరంలో మన పురోగతి ఏంటి, మన ఆరోగ్య పురోగతి ఏంటి, మన పిల్లల పురోగతి ఏంటి, మనం మన ఫ్యామిలీ ఎలా ఉందనేది ఒక చిన్న కాగితం మీద మనం నెలకి ఎంత సంపాదిస్తున్నాం, నెలకి ఎంత ఖర్చు పెడుతున్నాం, ఎంత మిగులుతుంది, లేకపోతే మనం తెచ్చుకున్న ఆదాయం సరిపోక తెచ్చుకున్న వడ్డీల్ని కానీ అసలు కానీ ఎలా తీర్చుకోవాలనే సమస్య మీద మనం నోటితో కాకుండా మైండ్తో కాకుండా ఒక పేపర్ మీద ఈరోజు పెట్టుకుని మనం అంటే రాశి ఫలాలు చూసుకుంటాం కదా, రాశి ఫలాల్లో ఏం చెప్తారు, ఆదాయం ఎంత వ్యయం ఎంత అని చెప్తారు. రాశి ఫలాలు రాశి ఫలాలు అనేది మ్యాథమెటిక్స్. అంటే ఏదైనా one plus one is equal to two అంతే. ఏదైనా పేపర్ మీద పెట్టాలి, మ్యాథమెటికల్గా వర్కౌట్ చేసినప్పుడే, ఎమోషన్స్తో ఏ వర్కౌట్ జరగదు. కాబట్టి నీకు ఎటువంటి ఆదాయం వస్తుంది, నువ్వు ఏ విధంగా ఖర్చు పెట్టాలనే విషయాన్ని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, అంటే బాగా అధిక ఆదాయం గలవాళ్ళు, ఎన్నో తరాలకు సరిపడే ఆదాయాల గురించి నేను మాట్లాడను. వాళ్ళు ఎట్లయినా మేనేజ్ అవుతారు. వాళ్ళు అధికంగా ఆదాయం ఉన్నవాళ్ళు మాత్రం అనారోగ్యం కాకోకుండా మన ఆదాయాన్ని ఖర్చు పెట్టుకోవాలనేది అది ప్రధాన అంశం. ఇక్కడికి వస్తే మనం ఎంత ఆదాయం వస్తుంది అనేది లేకుండా అప్పు తెస్తే ఈరోజు అప్పు ఇచ్చేవాడు ఉంటాడు. రేపు నువ్వు అప్పు తీర్చలేకపోతే రేపు ఎల్లుండు ఎవరు అప్పు అవసరానికి అప్పు ఇచ్చేవాళ్ళు ఉండరు. కానీ ఇంట్లో భార్య కానీ పిల్లలు కానీ దాని గురించి ఎక్కువగా ఆలోచించరు. మా తండ్రి ఏమిస్తున్నాడు, మాకేం పెడుతున్నారు అనే విషయం తప్పితే భార్య నువ్వు తెచ్చావా తేలేదా అనే దాని మీద దృష్టి ఎక్కువ ఉంటుంది. కానీ నీ కష్టం గురించి వాళ్ళకి నువ్వు చెప్పనప్పుడు, వాళ్ళకి నువ్వు నీ కష్టం యొక్క ఏ విధంగా నువ్వు కష్టపడుతున్నావు అనే విషయాన్ని నీ నిన్ను దాచుకుని దాని మీద ముసుగేసుకుని మనం ఏదో రకంగా వాళ్ళని మనం ఆనంద పెడదాం అనుకుంటే నీవే వాళ్ళని దుఃఖంలోకి తీసుకెళ్తావు. అంటే ఇక్కడ నీ ఆదాయానికి మించిన ఖర్చులు చేయవద్దు, నీ నీకు వచ్చే రాబడి గురించి స్పెక్యులేషన్ చేయొద్దు. ఎంత స్పెక్యులేషన్ చేయొచ్చు అంటే నువ్వు వంద రూపాయలు వస్తాయి అనుకుంటే నువ్వు దాంట్లో డెబ్బై ఐదు రూపాయలే వస్తాయి అనుకున్నప్పుడు పాతిక రూపాయలు నీ దగ్గర మిగిలి ఉంటాయి. అంతేగాని వందకు వంద వస్తాయి నాకు అనుకుంటే అక్కడ నీకు యాభై రూపాయలు వచ్చిన రోజు నీకు బ్యాలెన్స్ యాభై రూపాయలు బొక్కపడుద్ది. అంటే నువ్వు వడ్డీకి తేవాలి, ఆ వడ్డీకి వడ్డీ కడుతూ ఉండాలి. ఇదే ఇదే ఇది మ్యాథమెటిక్స్, జీవితం యొక్క మ్యాథమెటిక్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కొత్త సంవత్సరంలోకి మీరు ఎంటర్ అయ్యేటప్పుడు మీ ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేసి చక్కగా బయటపడేయండి. అన్నీ ఎకనామిక్స్ ప్రకారం అన్నీ చూసుకోండి. మీ పిల్లలకి, మీ భార్యకి, అంటే వర్కింగ్ భార్య అంటే ఆమె చాలా అవగాహనతో ఉంటుంది. వర్క్ వర్క్ హోమ్ హోమ్ అంటే ఇంట్లో ఉన్న గృహిణి అయితే వాళ్ళకి మన విధానాలు చెప్పండి. బయట వ్యాపారాలు బాగోలేదు, మార్కెట్ బాగోలేదు, ప్రపంచ మార్కెట్లో అందరూ ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నారు. అట్లాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాకుండా ప్రైవేట్ ఎంప్లాయీస్ యొక్క పరిస్థితి కూడా అదే ఉంటుంది. ఎప్పుడు ఉద్యోగం ఊడుద్ది, ఎప్పుడు ఎవడు జీతం ఇస్తాడా ఎవడా అనే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మీ భార్యకి పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయండి. అంతేగాని మనం ఏదో చేస్తున్నామని మేకపోతు గారి మీద పడుకుంటే మన మన తలబాగలుగా మానదు. అంటే ఎప్పుడైతే మీ మీ ఇంట్లో వాళ్ళకి మీ ఆర్థిక పరిస్థితుల గురించి తెలుస్తాయో మీరు చాలా సుఖంగా హ్యాపీగా ఉంటారు. కాబట్టి ఈ ఈ కొత్త సంవత్సర వేడుకల కోసం ఎక్కడో వెళ్ళి చలి చలికి తాగి మనం ఏదన్నా, ఇప్పుడు వైరస్లు బాగున్నాయి కాబట్టి ఇంట్లోనే జరుపుకోండి ఫ్యామిలీలతో. కాబట్టి వచ్చే సంవత్సరం మా కొత్త విషయాలతో కలుద్దాం. ఇంకా కొత్త విషయాలు ఇంకా స్టార్ట్ చేయలేదు.
ఇంతటితో ముగిస్తున్నాను. కాబట్టి ఆరోగ్య ఆనందం, ఆరోగ్యం అన్నీ డబ్బులోనే ఉంటాయి. ఆ డబ్బును మనం ఎట్లా వాడుతున్నాం, ఎట్లా సంపాదిస్తాం అనే దాని మీదే ఆధారపడి ఉంటుంది. మ్యాథమెటిక్స్ ఏదైనా పేపర్ మీద పెడితేనే తెలుస్తుంది అంటే. కాబట్టి మీ మీ ఆర్థిక పరిస్థితులు మీ ఇంట్లో వాళ్ళతో షేర్ చేసుకోండి. అనవసరమైన ఖర్చులకు పోవద్దు. కొన్ని రోజులు ఆర్థిక మాంద్యం ఉంది కాబట్టి ఆదాయాలు తక్కువ ఉంటాయి. ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి కొన్ని రోజులు ఇలాగే జరుగుతాయి. కాబట్టి అందరూ అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని, నూతన సంవత్సరాన్ని అద్భుతంగా రేపు జరుపుకోవాలని, రేపు కొత్త వీడియోతో కొత్త సంవత్సరంలో మీ ముందుకు వస్తాను. నమస్తే. ఫైనల్గా మీకు చెప్పేది ఒకటి, ఈ ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, అలాగే మెమరీ బాక్స్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్త ప్రపంచాన్ని కొత్త సంవత్సరంలో అద్భుతంగా చూపిస్తాననే హామీ మాత్రం నేను ఇస్తున్నాను. Thank you. నమస్తే.